గాయత్రి దేవత గుళ్ళల్ల వాళ్ళు పూజ పట్టినందుకు వల్ల కారిన కన్నీరు కాలులై ఒరిసిన కన్నీరు వరదలై తల్లి పంచన్నాగిరిలల్లా దేవి పార్వతమ్మ,
అమ్మా
పంచన్నాగిరిలల్లా దేవి పార్వతి
పరమేశ పరమేశ
ఆ పండుకున్న కాడానే దేవి పార్వతమ్మ
పరమేశ్వర గురు నీకు నీళ్ళయ్యా.
మా
పరడ కొంగు తడవబట్టిన వారి కన్నీరు. అమ్మవారు పార్వతమ్మ పంచనగిరిలలో పండుకున్న కాడ పరట కొంగు తడిచి చటా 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 చెంప దెబ్బలు కొట్టినట్టు కాబట్టి పార్వతమ్మకు.
ఏల్ ఏల్. అయ్యో ఏందవ్వా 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 ఏందవ్వా?
ఎవరు రే ఎవరు రే
ఏ ఎవర్రా ఎవర్రా ఎవర్రా?
మా పార్వతోని భయపడిస్తాను.
ఏంద్రు
ఎవడో పనకని పక్క జరుగుతాను, ఏమైంది?
అయ్యయ్యో బిడ్డలారా,
ఏందవ్వా?
ఓ
నాకేమో కలవడ్డట్టయింది, చటా చటా చెంప కొట్టినట్టయింది. చెంప కొట్టి మేలు కొలుపుతే లేచిటాలకు నా ఒంటికి చెమట లేదు, పరటి కొంగు మాత్రమే తడిసింది. దీనికి కారణం ఏమంటారు?
ఒక పక్క అన్నావు, రెండు పక్కల అన్నావు.
అలాజముండా ఒక
చేస్తారు ఇదే ఇదే అన్నమైన ముచ్చట అన్నట్టు.
ఒక్క పక్కనంటే అన్నట్టు, రెండు పక్కలంటే అన్నట్టు, రెండు పక్కలు ఎవరికి వండరాదు.
ఏమో అట్లే పట్టు, అట్లే పట్టదు కావచ్చు.
ఏయ్ బాగా బలిసిన వానే.
అమ్మా ఇది ఎండాకాలం తినవా, వేడి వేడి అన్నం తినవచ్చు, ఒక పక్క వండుకుంటే చెమట పుట్టి కొంగ నానవచ్చు.
అంతే
ఏయ్ ఒంటికి చెమట పుట్టింది నాకు అర్థం కదా అమ్మా.
ఓ
అట్ట కాదు అట్ట కాదు,
ఒకటే పక్క నానిందా?
ఒకటే పక్క.
ఒకటే పక్కన దవ్వా
ఇక కలిమ ఎంత మీ మా అయ్య మీ
భర్త
ఓహో మీద పోయి పక్షి కింద పోయి పక్షి పండు కింద వంటి వంటి మాండవ తరిగి ఉసిరికాయలు ఉండి అడుగురు సతాకోటి జీవి చివరాశికైనా
నా
కొండ మీద కోతికి బండ కింది బండ అన్నం పెట్టి మంచిలు పోసే మానవాడు చెట్టు చెట్టుకు గంటెడు తీర్థం పోసి సాదేటి వాడు.
అలలలలలల.
ఏదైనా నా భర్తకే తెలుసు.
మా తెలియదు.
గుడ్డు కాడివాడ, గొర్రె కాడివాడ, చేను కాడివాడ, చిలక కాడివాడ, అరటి కొట్టురాలా పురిటి కొట్టురాలా ఎవరో ఏడుస్తా ఉన్నారు భూలోకములా. ఎవరికన్నా నీవు ఏర్పాటు చేయను. నా భర్త అడుగుతా, నా భర్త వచ్చేదాకా నేను ఇక్కడ ఉండే, నా భర్తల ప్రాణం ఎక్కడ పోతుందేమో. అమ్మవారుగా పార్వతమ్మనే, అమ్మవారుగా పార్వతమ్మనే, దేవగురా బయలుదేరినాది.
అమ్మవారు పార్వతమ్మనే.
గున్న గున్నగా పార్వతమ్మ, ఏ గున్న గున్నగా పార్వతమ్మ.
పార్వతమ్మనే.
గుణమావిడియాల సందమేమో గుణగుణాగా పార్వతమ్మనే. ఆ సేతండి కడియాలమేమో సేతండి కడియాలమేమో తెలియ పార్వతమ్మ చూడు సేతండి కడియాల.
ఎలానే చేసింది గడియారానే.
పంచనగిరుడు వదిలిపెట్టింది పార్వతమ్మ. దబా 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 వలుడు వైకుంఠ దావడ సత్తులకు నట్టనడు ఎన్నికొండ ఎన్నికొండ ఏలేటి వాడు లోకాల పరమేశ్వరుడు. అయ్యయ్యో ఎందుకంటే ఆగా పైడికొండకు కూడా రానవత్త ఉన్నది ఎందుకుండా ఆగా పైడికొండకే.
ఎండకొండగా బయటకొండకు, ఎండకొండగా బయటకొండకు,
అలలలలలలలా. వైకుంఠమే లేది విష్ణుదేవుడు విష్ణుదార పాలకులు మతాలి పవాకరు. మరి అదిగో సత్యలోకమే లేదు బ్రహ్మదేవుడు, బ్రహ్మదేవుని ద్వారపాలకుడు జయుడు విజయుడు. మరి ఎండికొండ ఏలేదు పరమేశ్వరుడు, పరమేశ్వరుని కింద ఉండేది ద్వారపాలకులు శంగేశ్వర వంగేశ్వరులు ఉంటారు.
చండేశ్వర భంగేశ్వర.
అటెన్షన్.
ఆ లెఫ్ట్.
అది రైట్ రా పాగల్.
అరే అట్లా కాదురా.
పోయి రైట్
ఆహా, ఇది రైటా? ఆ లెఫ్ట్, ఆ రైట్,
లెఫ్ట్. ఎట్లా నీ నీ భార్య ఎట్రా?
ఇది వస్తారా? నా పాలు ఇటు.
గట్టరా ఆ లెఫ్ట్.
ఆ రైట్.
అలలలలలలల.
अरे किधर जा रहा हूँ? किधर जा रहा हूँ?
తుమా అచ్చా నామ్ క్యా? తుమా అచ్చా నామ్ క్యా?
अरे औरत तो बहुत अच्छा रे भाई, औरत तो बहुत अच्छा रे भाई.
చేకడే తమర వారి వారి.
అరే నువ్వు మొగనే నేను ఏడెత్తే నీ మూల్యం పోతుందిరా.
అరే అట్లా కాదురా, తుమార కోంచా గామ్.
कौन बात कर रहे?
అయ్యా నువ్వు పెసరగా అంటాను బొబ్బరగా అంటాను, నీ భాష ఏందో నాకు తెలుస్తలేదు అన్నయ్యా.
ఓ
ఈ బొంబాయి భోగములు ఉన్నాయి.
సూపర్ సూపర్, అచ్చా అచ్చా,
बहुत अच्छा.
బహుత్ అచ్చా. తుమారా నామ్ క్యా అంటే నీ పేరేమే అంటూ అంటారు.
అరే మీరు
నీ పేరు?
ఆహా, తుమారా నామ్ క్యా అంటే నీ పేరే?
అవునవును.
पांच రూపాయలు దేతా हूँ, वो ज्ञान बोलो.
అంటే రూపాయి ఇస్తే పాట పాడతావా అంటాడు వాడు.
ఒకటి రూపాయి.
అమ్మా హరి నీకు హిందీ పూరా ఆతా, తెలుగు తోడ తోడ ఆతా.
ఆ, ఒక్క రూపాయి. ఓ తోడా తోడా ఆట
ఏ బిడ్డలారా, ఎవరనుకోనట్టే ఉంది తిరిగి
ఎవరైతే మాకేంది, మా అయ్య సెలవు లేదు, బయట లోపలికి పోయి అనాథ లేదు.
లేదు.
మా అయ్య సెలవు, మా డాడీ సెలవు అని మా
ఆయన మీ డాడీ అయితే నేను మీ మమ్మీని రా.
ఏ మా మమ్మీ ఇక్కడ ఇక్కడ ఇంటికాడ మమ్మీ కుయిలాకాడ ఉన్నది గరుకు వద్దాము.
మా మమ్మీ ఇంటికాడ. అచ్చా అచ్చా. తుమారా నామ్?
గర్మేనా? ఏ బిడ్డలారా, ఎవరనుకుంటాను పంచనగిరిలో ఉండే పార్వతమ్మన పరమేశ్వరుడితోటి పనిపడి వచ్చిన
ఓలాంటి మాది
అవ్వ పార్వతమ్మ పార్వతమ్మ
మా పార్వతమ్మ
నీ కాళ్ళు మొక్కినాము పార్వతమ్మ.
పార్వతి.
నా గుయ్యాలు వస్తారు పెట్టరు నువ్వు.
ఓ అరే అట్లా కారా, వాడు ఉరికిపోయి రెండు కాళ్ళు మొక్కవాడే పార్వతి పోయి.
ఏడ మొక్కుతావురా?
నేనెక్కడ మొక్కాలి? నేను పోస్ట్ ఆఫీస్ మొక్కుతాను. ఇక ఏ ఇక్కడ మొక్కుదే అక్కడ ముట్టినట్టే.
అబ్బ కొడుక, పోస్ట్ ఆఫీస్ అంతేనా?
ఏ అవ్వ పార్వతమ్మ పార్వతమ్మ,
పార్వతమా పార్వతమా
నువ్వేమనుకో నాకు పురాంగంగా రాదు.
పర్లేదు బాధ్యత.
మాకు తెలుస్తుంది.
నీ అంత వయసు వచ్చినాక మాకు ఆయన తంగరాదు.
ఇక నీ కాళ్ళు మొక్కినాను
పరదమో
ఇక్కడ ఈ మాటలను అక్కడ అయ్యతో చెప్పేవు సోమ.
చెప్పను బిడ్డలారా,
అద్దద్దు, నీ కాలు మొక్కుతాం
నీ బాంచను నీ కడుపులో తల పెడతా. ఏదంటే నేను పెన్నానికి ఒక్కని.
అందరం ఇద్దరు ముగ్గురు ఉంటారా?
అందరు పిల్లలకి ఇద్దరు ముగ్గురు ఉంటారా ఇంటికాడ?
అరే అదృష్టవంతులు అనుకుంటారా?
వీళ్ళు బగ్గవలసిందే.
అయ్యా నీ అదృష్టం పాడు కదా, అదృష్టం వారు కాదు కొడుకా.
ఓ
ఓ ఓ
బిడ్డలారా, దారి వేయండి పక్క దూరం.
పో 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 పో.
పో పో.
అబ్బబ్బా, అమ్మవారు పార్వతమ్మ తెలుగు ఎన్నడు వాడినారు, ఎందుకు కట్టిన అమ్మా ఏమమ్మా దారి ఇచ్చిన ద్వారాపాలకు దారి ఇచ్చిన దబా దబా కత్తిరి దిగి ఎండుకొండ పవిడికొండ మీదకి రాని వచ్చింది. ఆ ఎండుకొండ పవిడికొండ ఏకాద్రి శిలా పైన ఓమిది వల్ల సింహాసనం ఉద్రచ మండపంలో ఓము గుండము కాలుతున్నాడు, జపమాల తిప్పుతున్నాడు. జపమాల అంటే రుద్రాక్షమాల. ఆ రుద్రాక్షమాల ఒక్క చుట్టూ తిరగాలంటే ఒక్క సంవత్సరం మూడు వందల అరవై రోజులు కావాలి. లోక శ్రేయస్సు కోరి తపస్సులో ఉన్నాడు పరమేశ్వరుడు. అయ్యయ్యో, నా భర్త తపస్సు నేను భిన్నం అయ్యరాదు, తన ఇతను లేవాలి, తన నా బాధ అడగాలి. నా భర్త బాధ ఓ దేవుడా, నా భర్త లేచి నన్ను మందలిచ్చేదాకా నా భర్త పాద సేవ చేసుకుంటాను బాలా పార్వతమ్మ. అయ్యో దచ్చగన్న బిడ్డ కాదు ఓ దేవుడా,
దేవుడు
దైతా పార్వతి పార్వతి
దైతా పార్వతి పార్వతి
ఇక ఒంగులోన ఉన్నాడమ్మా సంగమయ్యా,
భూములోన ఉన్నాడయ్యా జగవయ్యా,
ఒళ్ళంతా మై మర్చిపోయినాడా?
ఒళ్ళంతమై వచ్చి పోయినాడా,
చేతులు వత్త వచ్చి పార్వతి.
చేతులు వత్తోటే పార్వతి.
దేవుడు ఇట్లా తప్పులు చేస్తాను లాజ కొడుకు రెక్కిన కొట్టిండు.
నేను తప్పులు చేసేటోని కాదు, వాళ్ళతో దెబ్బ పెట్టోను. వారి నీకేరుక బిడ్డ, మహిళలు కాడ కాలు జారుతూ డుబుక్కోను.
ఓరి ఆది నారాయణుడా నారాయణ,
ఆది నారాయణుడా నారాయణ
నన్ను పరవారు అనుకోని ఓనాదా,
భగవానుడు ఓనాదా,
పాటల్ల చూపుకి ఓనాదా,
మాటలు
నువ్వు కరములు ఇప్పలేవా ప్రాణనాదా,
కరముల ఇప్పలేవా ప్రాణాలా,
నన్ను కళ్ళ చూడలేవా ఓనాదా,
నన్ను కళ్ళ చూడలేవా ఓనాదా,
నా కాళ్ళు వత్త వచ్చి పర్వతమ్మా.
కాళ్ళు వత్తోటే పరదవా.
రామరావే పార్వతి దేవి పార్వతి,
బామరావే పార్వతి దేవి పార్వతి,
ఏ ఎందుకంటావతి బామ పార్వతి,
ఎందుకంటే వచ్చి బామ పార్వతి.
మొగోలుండే సభకి ఎట్లా వచ్చినావు?
అయ్యో
ఇక్కడ నీకేం పని కలిగిందో వచ్చినావు? ఎందుకంటావతి దేవి పార్వతి?
ఎందుకంటే దేవి పార్వతి,
పార్వతి, మొగోలుండే సభ మొగోలుండే సభకు ఆడి రావచ్చునా?
ఓ రావద్దు,
ఎందుకు వచ్చినావు? జరతి నీ ఇంటికి రాబోతున్నా?
నీ కొరకు ఎదురు చూసి ఎదురు చూసి ఈ అత్తలేడు కదా అని నేను వచ్చిన.
రోజు గిట్టినేస్తున్నావా? ఎదురు ఎదురు చూసి
రోజు వేరు ఎల్లడి వేరు.
అంటే ఇవాళ ఏమైంది?
దాన్ని చూస్తే మగవాడు సంబరపడాలి కనుక ఇట్లా బెదిరిస్తే ఆ మాట దోస్తుంది. నేను రావద్దా? నువ్వు భర్తవు కదా, నేను భార్యను కాదా?
నీ భార్యని కాదా?
నేను భార్యను కాదా?
నువ్వు భర్తవు కాదా?
నువ్వు భర్తవు కాదా?
నీ భర్తను నువ్వు భార్యవు.
నేను భర్తను, నువ్వు భార్య.
అయితే అయితే దీని ఒళ్ళు వలుతుంది.
అయితే అదు.
అరే ఇది మొగోళ్ళు ఉండే సభ. మునుడు మును బొంగుములు అయ్యలు ఆచార్యులు దేవాల దేవతలు ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నాం.
అయ్యో వాళ్ళకు పెళ్ళాలే లేరు కావచ్చు,
వాళ్ళందరూ వచ్చినారు ఇడికి.
వాళ్ళకు పని వాళ్ళు రాలేదు.
ఏ దేనికి వచ్చిన వంటానా?
అమ్మ
మొగళ్ళ తాళ్ళు తెంపుతావు, మొగళ్ళ బొందలు మురుగుతావు, మొగళ్ళు పాడువాడు. మేము లచ్చలు లచ్చలు పోసి కొనుక్కోవాలి లంచ కొడుకులాల.
ఏ మాటలు మంచిగా రాని.
అవ్వా
రావే పోవే వచ్చే నోటికి వచ్చిన మాట మరి శ్రీకవాడంగా బాడుకోవాలకు భయపడాలన్నారు మనం. ఇక తెల్లారితే
ఓవా అంటే ఇప్పుడు మొత్తం ఆడదానేనా మరి? ఇక
ఇప్పుడు ఆడదాన్ని కాదారా,
తెల్లారినాక మరి ఆ మాట నీకు వర్తిస్తాయా?
తెల్లారితే అందరికి వస్తుంది
అంతేనా?
అది లోకల్ మాట అంటది కానీ దేనికి వచ్చినావు?
ముడుం పెడతావు.
నాదా. నేను రాకపోదునయ్యా, ఎప్పుడైనా నువ్వు వచ్చేదాకా నేను ఎదురు చూస్తున్నాను. కానీ భూలోకంలో ఎవరో కష్టకాలంలో ఉన్నారు, కలిగిన ఇల్లు దవసమైందో, పేదమైన భార్య మరణించిందో, అరటిగుడ్డు రోలో పురుటిగుడ్డు రాలో పండుకున్న కాడ నా పరట కొంగు దడిచింది, చెంప దెబ్బ కొట్టి మేలుకొలిపినట్టు అయితే మన ఇంట్లో పర్యటన బక్కలు కదా దాసోళ్ళు. వాళ్ళని అడిగిన ఏంది గిట్లాయను అని అన్నా. నన్ను అవ్వా మీద పక్షి కింద పక్షి బండ కింద ఉండే మండ దొరికి ఉసిరికాయలు ఉండే పురుగు సతా కోడి జీవి యువరాజుకి నారు వచ్చేవాడు నీరు పోసేవాడు పార్వతి అంత మాత లేదు, పరమేశ్వరుడు అంత దాతలేడు. ఏదైనా నీ భర్తకే తెలిసి ఉంటది, ఆయన దగ్గర పోయి అడుగు అని వాళ్ళు బొమ్మంటేనే వచ్చిన, లేకపోతే నేను రాపోదును.
వాళ్ళు మమ్మంటనే
వాళ్ళ మాట వచ్చినా
నేను వచ్చిన
వాళ్ళు ఈ మూడు మధ్యలో ఇంకో మూడు మమ్మంట పోతావా?
అబ్బో వద్దు.
అబ్బో నువ్వే నా దేవుని.
అబ్బా నేను చూసుకునే బతాను రాదు.
కానీ నీ భర్త కొంగు నాన్న కారణం అంటావు.
అయ్యా దీని కారణం ఏంటో చెప్పాలి.
అరే ఎండాకాలం తినవే అన్నం తిని పండుకున్న ఒక పక్కన వండుకుంటే భర్త కొంగు చెమట కొట్టి భర్త కొంగు నానింది. ఇంకేమైతే
అయ్యో సాల్జేపు సాల్జేపు ధర్మరాజు అంటే దుడ్డెవరి రాజు అన్నాడట. నీకు అంత దూరం నుంచి ఇంత దూరం వచ్చింది ఈ మాట వినడానికి నాదా నా భక్తుల ప్రాణం పోతుంది.
కన్నీరు కారణం ఎవరిదో చెప్పకపోతే ఈ ఎండుకొండ నా తలవగలబట్టుకున్న నా పానం తీసుకుంటూ పట్ట.
ఓ ఓ ఓ నీ ఆడదాన్ని పట్టు దున్నపోతుల పట్టు జరాకు గంత ఎగిరేమెందుకే?
అవు. ఆ.
ఆ భగవంతుడు చూసినవా? ఆనాడు దేవదేవుడు దేవదంగమయ్య అర్జునుల కొరని వరిసిండు.
ఏయ్. ఆ.
అట్టేడు లోకాలు వారు చూసిండు. అవో ఉమ్మంతారు వెలువడు రాజు ఉమ్మంతరాజు ఉమ్మంతరాజు భార్య బాల సుభద్రాదేవి వాళ్ళ గారు కూడా ఇంటి ముందు బంగారం ఉండి ధనగనక మెడలు దండి భాగ్యాలు ఎన్నో ఉన్నాయి.
ఆ.
కానీ వాళ్ళ గర్భాన పుత్ర సంతానం లేక తిరిగి తిరిగి వస్తాండి వస్తాండి అది ఋషిశీల పర్వతం.
ఏయ్. ఆ. ఆ.
ఋషిశీల పర్వతం కింద గాయత్రి గుళ్ళు, గాయత్రి గుళ్ళలో పూజ పట్టిండ్రు.
ఆ. ఆ.
ఓహో పార్వతమ్మ, అది ఋషిశీల పర్వతం కింద గాయత్రి గుళ్ళు ఏమని గుళ్ళు
ఆ. ఆ.
గాయత్రి గౌరి గౌరీ పార్వతీదేవి నా పేరు మీద వాళ్ళు పూజ పడితే వాళ్ళ కన్నీరు నీకు ముట్టక నాకు ముట్టిందా?
నీకు చుట్టుముట్టింది.
మరి వాళ్ళ ధనం ఉన్న దైవం ఉన్నదన్నావు, మరి సంతానం బ్రహ్మదేవుడు రాసిండా లేదా?
ఆ.
బ్రహ్మదేవుడు రాయాలి, నేను కూడా రాయాలి.
మరి ఎట్లా వాళ్ళ పానం పోతాను చూస్తావా?
నాకేమెరక?
భక్తులు లేని భగవంతుడు లేడు,
అరే వాళ్ళ కానీ
ఆ.
భగవంతుడు అనేటువంటి లేని భక్తులు పుట్టరు.
ఏ నా మాట వాడని మనిషిని అమ్మ బుద్ధి తప్పని
అల్లా సముద్రం మరి.
ఎలాగైతేనే మంచిది, వాళ్ళని కాపాడుతున్నావు కాపాడు, లేకపోతే కొట్టి సంపు సంపు కొయ్యి.
కొయ్యి కొయ్యి ఏదైనా కొయ్యి.
ఏ ఏదన్నా
ఏదైనా ఓ ఓ
కొడుకు ఏది కొత్తావు?
మా వా మా వాడకు
ఏ జడన్న మేడన్న కొయ్యి అన్న చేసుకున్నవాడి చేతిలో పానం పోతే
జడైనా మంచిదే, మెడైనా మంచిదే, చేసుకున్న చేతిలో పానం పోతే సచ్చిన జీవి సరిగా ఉంటాను. ఇగో ఏదైనా మంచిది.
మా వాడకు నీళ్ళని తిరుగులో పోతుంది.
ఆ.
తప్పు ఏ చేస్తుంది, ఏ కొట్టరాదు కొడితేగా అని
ఆ.
రోజు దగ్గర వేరే ఎవరు కొడతారు?
ఇక వాడెక్కడ కొడతాడు?
వాడు కొడతాడు అయ్యా, వాడు ఎక్కడ కొడతాడు ఇక?
ఏ కొట్టరాదు.
ఉరికినట్లయితే సంబరం అనిపిస్తుంది, చెంబడి వాడు.
ఏ ఊరికే కట్టి అనుకునే పోవాడు.
మా పార్వతి, మరి వాళ్ళ కన్నీరు నీకు మేళ ఉంది.
ఏ! ఆ.
నా బ్రహ్మదేవుడు అనగా సంతాన బలం రాయలి, నేను ఇచ్చే యోగ్యత లేదు, వాళ్ళ నేను ఇచ్చే సంతానం లేదమ్మా.
ఆ. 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 ఆ.
అసలు నీ దయ, అసలు నీకు దండం పెడుతుంది,
వాళ్ళ నా గుయ్య నా గుళ్ళే పూయబట్టలే.
నీ కాలు మొక్కుతా, నీ మూడింటికి మొక్కుతా.
నీ కాళ్ళు మొక్కుతుంది, నీ మూడింటి నీ కాళ్ళు చెప్తే నీ నోట మాది వలుస్తా పోయాలి.
ఏ
బక్క మనిషా నీ ఉచ్చగాలిపోరు.
అగవాళ్ళని
మూడంటే ఏంటిరా?
అరే ఈ కన్ను ఈ కన్ను నొట్ట శత్రు కన్ను అంటారా?
ఆహా, కళ్ళకి మొక్కన్నా?
ఆ.
సరే, వాడు అన్నట్టు నీ కళ్ళకు మొక్కుతా.
నేను నా గుళ్ళే పోయే నీ సంతానం ఇచ్చే యోగ్యత లేదు
సంతానం ఇచ్చే యోగ్యత వాళ్లకు ఇస్తే ఉంటుంది, లేకపోతే లేదు.
లేదు. నేనిచ్చే యోగ్యత అయితే లేదు లేదమ్మా.
అసలు దయనయ్యా. నా భక్తుల ప్రాణం చూసుకుంటుంటున్నా నేను. నా గుళ్ళ పూజ పట్టిన వాళ్ళు అక్కడ మరణం అయితే ఈ గుళ్ళ దేవత ఉంటే వీళ్ళు చచ్చునా అని నాకెవరు మొక్కేటోళ్ళు మొక్కరు.
ఆ, ఏ.
అదే క్షణంలో పోయి నేను సంతానం ఇచ్చి వస్తా పోతున్నాను.
ఆ.
ఓ నువ్వే సంతానం ఇస్తావా?
ఇస్తా ఇస్తా.
మమ్మల్ని కాదని ఆమె ఎందుకు మీ ఇచ్చే సంతానం లేదు, సపడగా మానుకొని మేడలో పోమ్మా.
లేదు లేదు, నా భక్తుల ప్రాణం పోతాను చూస్తున్నా, పోతాను ఇచ్చేస్తా.
అయ్యో ఏడిపోతేనే సంతానం ఇయ్యా.
నా భక్తులు కాపాడటానికి ఋషాశల పర్వతం కిందకి పోతాను.
ఆడుదాను ఆడుదాను.
అయినా కానీ నువ్వా పోత పోతే నీకు రేపుతాను అడనే ఆడదాని పోయినా నువ్వు ఎవరు ఇస్తావే?
ఆ.
సత్యం అంటే రాజ్యమైన మొవ్వని అయ్యావు, ఇస్తే ఆడదని ఇస్తావు.
ఆ.
పో ఇచ్చిరాపు పోయి
ఆ. ఓ.
ఏమంటివి ఏమంటివి?
పోతే కుండలు ఊగుతావే ఆడదని ఇస్తాను, మొవ్వని ఇస్తావే.
నిన్ను మందలి ఆడిది ఆడిది కసుకబట్టి కుండలికి గాడిదాన్ని ఇత్తమని కత్తి బట్టి కత్తి బట్టి యుద్ధం చేసేటి మొగరాయి నిత్తవన్నావు. ఆడవాళ్ళంటే నీకు ఎంత తీర్చుకారం అయిందా? అలనాడు కాలాల ఉపపాండ్య నగరం వాడు ఉపపాండ్య మహారాజు భార్య అడవిలో ఉపమాలదేవి వాళ్ళ భార్య కొడుతున్న నాగులల్ల పూజ పెట్టి నువ్వు పొలమీయకపోతే నాదా అంతర్ధామర కమలాన్ని పొడమార్చి నేను మళ్ళీ దారిగా ఓడిగట్టినాను. నాకు ఒక్క బిడ్డ అడవిలో ఆయన కొడుకులు లేరు, నా బిడ్డకు తమ్ముళ్ళు లేరు, అన్నలు లేరు. ఒకరింటికి పోయేది నా బిడ్డ అని తండ్రి బాధపడుతాండే. ఆవిడ కత్తి సాధన కర్ర సాధన బాగుపట్టు బెల్లం పట్టు భారతం భాగవతము బాల రామాయణం నేర్చిన అడవిలో కత్తి సాధన కర్ర సాధన నేర్చి నైనా నువ్వు ఎందుకు భయపడతాను?
చలో చలో.
కొడుకునైనా నేనే, బిడ్డనైనా నేనే, మొగరాయి లెక్క రాజ్యం ఏలుతానని నెత్తికి మరి కిరీటం పెట్టలేదా, కత్తి చేత పట్టలేదా, రడమ రడమంటే రాజ్యం ఏలలేదా అల్లి రాని.
అబ్బా అబ్బా అల్లిదాని భావతం చూసినావా? ఇక్కడి అంత పొడుగు తీసుకొస్తాంది. అల్లిదాన్ని ఓడి ఎట్టినా ఆమె రాజ్యం వెళ్ళి మొగరాయిన లెక్కను ఓ రెండు మాటలు ఉంటే అయిపోయింది మరి కాదా?
అంతేనా? నాదా లోకముల ఆమె పేరు పోయింది.
ఆగు. ఆ.
అల్లిరాణి ఆట చూడు ఢిల్లీ కాంతో, పగడసేన పాటలు చూడు ఢిల్లీ కాంతో, అల్లిరాణి ఆటలు చూడు ఢిల్లీ కాంతో, పగడసేన పాటలు చూడు ఢిల్లీ కాంతో. అల్లిరాణి రాజవేరంగా మల్దారం కట్టిన మొగోడు నా కచ్చేరు ముందుకెళ్ళి నడవద్దని అగో ఆ మొగోళ్ళు మల్దారం కట్టిన మొగోని గడగడ గడగ కచ్చేరు ముందడికెళ్ళి పోయిన మొగోడు వేడు. అల్లిరాణిని చూసిన వాళ్ళు ఎవరయ్య? కుంతిదేవి పాండురాజు కన కొడుకు పాల్గొని అర్జునుడు. అల్లిరాణి అంత సందాలు చూసి ఓర్వలేక, ఎదురు నడవలేక, ఎదురు పోయి మందరియలేక, మాట్లాడలేక ఎక్కడికి వేయిండు?
ఆ.
గోపాలకృష్ణుడి దగ్గర పోయి బావ కాళ్ళ కాడ కూర్చున్నాడు.
ఆ.
బావా నాకు తగిన ఆడదాన్ని నేను చూసిన కానీ మందలేకపోయినా మాట్లాడలేకపోయినా ఆ పిల్ల ఎట్లా చేసి నాకు భార్య కావాలి, నీ కాళ్ళ కాడ నా ప్రాణం అన్నది అల్లిదా అగో అల్లిరాని అంటే దానికి నాకు పెళ్ళి అన్న అయ్యో అన్నాడు.
ఆ.
ఓ పిల్లగా పాల్గొనే అర్జున, ఇవాళ నేను అల్లిరానికి ఎదురుగా నడవలేను, పోలేను, నిన్ను అడగలేను, నీకు పెళ్లి చేయలేను, నన్ను నుంచి కాదంటే కాళ్ళ కాడ ప్రాణం తీసుకుంటానన్నాడు. సరే నీకు మళ్ళీ రాని కావాలంటే నువ్వు మీసాలు పెరగాలి, ఆడివేషాలు కట్టాలి, నేను బుచ్చగాన్ని కావాలి, కచ్చిరి ముందుకు పోవాలి, లేకపోతే నాకు పోయే అధికారం లేదు అని అన్నాడు. గోపాలకృష్ణుడు ఏమి చేసిండు? పాములో వాడిని బుచ్చగాని వేసి వేసిండు.
గారడి.
గారడి అనగా పాములు బట్టి అటోడు పాములు పట్టేటోని ఏసు కట్టిండు. అర్జునుడిని మీసం కొరిగిచ్చి ఆడి వేషం కట్టించిండు. మరి పాములో అని భార్య అర్జునమ్మ అన్నాడు. చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఏడుగురు పిల్లలు తయారు చేసుకొని మాయ పిల్లలతోటి ఓ సంకకు దోలే చేతుల డోలు. అబ్బబ్బా, ఆయన రథముగా ఏమిటది? ఆయన వాహనము సర్పవాహనము. సర్పాన్ని పాముల పెట్టిన పెట్టుకొని పాముల పెట్టి నెత్తిన పెట్టుకొని బుచ్చగాని లెక్క కచ్చి ముందు పోయి నిలబడ్డాడు. బుచ్చగాడమైన మొగోడు నా కచ్చిరి ముందుకు రాని, నీకెన్ని గుండెలు రాని ఆడివిల్ల ఆయుధం పట్టుకొని లేచి మరణం చేస్తాను అని కత్తంది. చేస్తున్నా అసలు వారు తీస్తుని కట్టండి. అప్పుడంతటి కృష్ణుడు గడగడ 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 వనికే ఇంత బతుకు బతికి నేను ఆడిదారితోటి దెబ్బ పడే కాలం వస్తుందా అని అటు ఇటు చూసిండేమో దోసక ఒక్కసారి పొట్ట చూపెట్టిండు, ఈపు చూపెట్టిండు. నేను పిల్లల కల్లోని ఈపును ఎన్నెన్ను కొట్టుకొని నేను బుచ్చానికి వచ్చిన నా బుర్ర గుంజుకోకు పొట్ట మీద కొట్టుకో అన్నాడు. అల్లిరాని రాజవేలు బుచ్చగల్ల బుర్రలు గుంజుకున్నదన్న పేరు నాకు అద్దు బిడ్డ, సరిపో అడుక్కోని బతుకుపోరా అన్నది. నేను ఎక్కడనో ఆడుకోని అడుక్కుని నా జోలి నిన్నదవ్వా, నీ కచ్చిరి ముందట నేను ఆడాలే నా ఆట.